అందరికీ నమస్కారం. నేను మీ DrKHIRONN NEHURU న్యూమరాలజిస్ట్ని. ఈరోజు పేరు చివరన ఎస్హెచ్తో ఎండ్ అయితే లైక్ రమేష్, లైక్ రాజేష్, ఇలా ఎస్హెచ్ రాకేష్, సురేష్ ఇలా ఎండ్ అయితే 2025లో ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి? 2025 మొత్తం కూడితే వచ్చే సంఖ్య 9. 9 అంటే కుజుడు. సో కుజుడు ఎలా ఉంటాడంటే భయంగా పోయి రిక్వెస్ట్ చేస్తే ఇస్తాడు. జాలి, కరుణ, మానవతావాది, హ్యుమానిటేరియన్. ఈ 2025ని ఎదిరియడానికి చూస్తే ఈ 2025 9 కుజుడికి ముక్కు మీద కోపం, చాలా ఘోరంగా శిక్షిస్తాడు. ఈ 9ని రక్తంతో పోల్చుకోవచ్చు. అందుకే 2025లో ఎక్కువ యాక్సిడెంట్స్, సునామీలు, భూకంపాలు, యుద్ధాలు, ఒక భయంకరమైన వాతావరణం, వరదలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి, కొట్లాట్లు వస్తున్నాయి. భార్య భర్తను చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తున్నాడు, తల్లిని కూతురు చంపేస్తూ ఉంది, కూతురుని తల్లి చంపేస్తుంది. కలికాలం అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తూ ఉంది. So 205 is very very dangerous, mainly for people with SH. S అంటే 1, H అంటే 8, పైథాగరస్ సిస్టమ్. సో ఈ ఎస్ హెచ్తో ఎండే వాళ్ళకి ఈ 2025లో ప్రాబ్లమ్స్ రెట్టింపు అయిపోతాయి. సో రమేష్ పేరు తీసుకుంటే 1-6 ఎఫెక్ట్ వల్ల వీళ్ళకి 2025లో కోపం ఎక్కువవుతుంది, డబ్బులు తక్కువవుతాయి, ఆరోగ్యం తక్కువ అవుతుంది. సో రమేష్లో 6 అక్షరాలు, సంఖ్యాబలం 28. 6 అంటే 9, ఏ అంటే 1, ఎం అంటే 4, ఈ అంటే 5, ఎస్ అంటే 1, H అంటే 8, టోటల్ 28. 28 అంటే 1, పేర్లో లెటర్స్ ఏమో 6, 1కి 6 పడదు. అదేవిధంగా రాజేష్లో టోటల్ నంబర్ 25, ఆర్ అంటే 9, ఏ అంటే 1, జే అంటే 1, ఈ అంటే 5, ఎస్ అంటే 1, H అంటే 8, 25. దీంట్లో ఏఈ, ఏ అంటే 1, ఈ అంటే 5, 6 ఓవల్స్ పోతే 19 కాన్సనెంట్స్, 1కి 6కి పడదు. సో 1 6 వల్ల మళ్ళా ఒక అడుగు ముందుకి, 6 వెనక్కి, కోపం ఎక్కువ. సో సంబంధాలు, భార్యాభర్తల సంబంధాలు ఈ 2025లో ఎక్కువ మంది రమేష్లకి, రాకేష్లకి, రాజేష్లకి, సురేష్లకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకే ఇంట్లో వేరే వేరే రూమ్లో ఉండాలి, లేకపోతే వేరే వేరే ఇంట్లో ఉండాలి. High chance of financial crisis, ఏ పని చేసినా ఫెయిల్యూర్స్ అవ్వడం, and family problems and leading to divorce అయ్యే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ ఉంది. సో పేరు చివరన SH ఉన్న వాళ్ళు ఈ 2025లో పేర్లు చెక్ చేసుకొని 100% కరెక్షన్స్తో ముందుకెళ్ళగలిగితే, సో రాకేష్లో RAKESHలో 18 నంబర్ ఉంది. దీని రక్తం కారుతున్న చంద్రుడు. సో చంద్రుడిలోంచి వెన్నెలు రావాలి, రక్తం వస్తుందంటే లైఫ్ ఎలా ఉండాలో అలా లేదు. సో 18ని tension number, anxiety number, unwanted quarrel number, divorce number అంటాం. ఈ 18లో AE, ఏ అంటే 1, ఈ అంటే 5, 6 పోతే 12, 6 12, 12 అంటే 3, 6 3 ఎఫెక్ట్ ఉంది, మళ్ళీ 12 ఉంది. 6 3 అంటే వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు. మంచిగా ఉండగలరు, చెడ్డగా ఉండగలరు. 6 3 ఎఫెక్ట్ వల్ల డబ్బు పాడవుతుంది, కాపురం పాడవుతుంది. 12 వల్ల జీవితం ఒక్కసారిగా తలకిందులవుతుంది. నేను ఇంతవరకు ఏ సురేష్ కూడా ఒత్త సురేష్ అయితే హ్యాపీగా ఉన్నది చూడలేదు. సో వీళ్ళకి భార్యతో మనస్పర్ధలు ఉంటాయి. ఈ పని అయితే 50 లక్షలు, ఈ పని అయితే కోటి అన్ని ఊహల్లో బతుకుతారు. ఊహలో బతకడమే కానీ రియాలిటీలో ఉండేది కాదు. ఎస్ అంటే 3, అక్షరాలేమో 6. 6 3 ఎఫెక్ట్ వల్ల డబ్బు చేతిలో ఎంత వచ్చిందో నిలబడదు, కాపురం బాగుండదు, ఆరోగ్యం బాగుండదు, జీవితమే బాగుండదు. సో మీ పేరు చివరన SH ఉంటే జాగ్రత్త పడండి, మీ పేరులో కరెక్షన్స్ అవసరమని అర్థం. సో అలాంటి వాళ్ళు నన్ను వ్యక్తిగతంగా కలవాలనుకుంటే స్క్రీన్లో 3 నంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి, నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. నన్ను నేరుగా హైదరాబాద్లో 28 డేస్ ఉంటాను, 1 day Kurnool, 1 day Tirupati. నేనైతే నేరుగా కలవడానికే ఇంపార్టెన్స్ ఇస్తాను. You can take phone appointment, but I'll be happy to see you. వచ్చిన వాళ్ళు మీ కష్టాలు ఏం చెప్పక్కర్లేదు, మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ చూసి మీ లైఫ్ ఎలా ఉందో చెప్తాను, మంచి సలహాలు ఇస్తాను. నేను చెప్పినట్టు కోర్స్ రాయడం, lucky number, lucky mobile number, lucky colours, lucky stones are very very important. Lucky stones వేసుకోవడం వల్ల మన లైఫ్లోకి, బాడీలోకి పాజిటివ్ దూరి సూర్యకిరణాల ద్వారా మన బాడీలో నెగిటివ్ని పాజిటివ్గా మార్చి తొందరగా డబ్బులోకి, వెలుగులోకి, ఆయుష్ పెంచుకోవాలంటే లక్కీ స్టోన్, మంచి గుణగణాల కోసం లక్కీ స్టోన్. అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం చేయడం ద్వారా లైఫ్ అంతా ఆనందంగా ఉంటాం. సో చాలామంది రాంగ్ రాంగ్ కరెక్షన్స్, రోజు నాకు 150 నుంచి 200 షీట్లు వస్తున్నాయి, మా లోకల్లో తీసుకున్నాము అని. ఇలాంటి కరెక్షన్స్ వల్ల నేను చెప్తున్నాను ప్రయోజనం ఉండదు. 1987లో నాన్నగారు BHELలో DGM job resign చేసి ఈ న్యూమరాలజీ స్టార్ట్ చేశారు. నేను సివిల్ అసిస్టెంట్ సర్జన్ గవర్నమెంట్ డాక్టర్గా ఉండి పెద్ద శాలరీ వదులుకొని ఈ న్యూమరాలజీ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఈ సబ్జెక్ట్ మీద మాకు నమ్మకం ఉంది, మేము బెస్ట్ ఇవ్వగలమన్న నమ్మకం ఉంది. అండ్ మేము ఇచ్చిన అందరూ కూడా లైక్ బోయపాటి సీను గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీవాస్ గారు, టిఎన్ సంతోష్ గారు, మురగదాస్ గారు, అత్తిలి గారు, తమన్నా, అమీర్ ఖాన్, తేజ సజ్జా, నిఖిల్ సిద్ధార్థ్, నితిన్, సింగర్ ఉషా, సింగర్ దీపు, శేఖర్ మాస్టర్ అందరూ బాగున్నారు. సో మంచి లైఫ్ కావాలంటే ద బెస్ట్ని కలవండి. ఏదో చిన్న చిన్న వాళ్ళ దగ్గర చేసుకొని న్యూమరాలజీ పని చేయదంటే నేను నమ్మను. మీరు వెళ్ళిన పర్సన్ రైటా కాదా చూసుకోండి. అండ్ మీరు బెస్ట్ అనుకున్న వాళ్ళ చేయించుకోండి. మీ పేరులో బలం తెలుసుకోవడానికి మీ calling name and date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198. స్క్రీన్లో కనిపిస్తున్న మూడు నంబర్స్లో ఏ నంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. రాంగ్ నంబర్ వల్ల మీకు ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి కష్టాలు వస్తాయి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పేరులో బలం తెలుసుకోండి. బాగుంటే అదృష్టవంతులు, బాగలేని వాళ్ళు try to take my appointment without delay. ఒక పేరు బాగాలేనప్పుడు ఇంకొక పేరు ఇంకో పేరు దయచేసి పెట్టకండి. సో ఒక పేరు బాగుంది ఇంకో పేరు పెట్టచ్చు. ఒక పేరు బాగాలేనప్పుడు దయచేసి పేర్లు మళ్ళా మళ్ళా పెట్టకండి. దోషాలు వాళ్ళకు కూడా అంటుకునే ప్రమాదం ఉంది.